హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాం. ఈరోజు అయితే మా పెద్ద బాబు alufry చేస్తున్నాడు, చూసేయండి ఆ వీడియో అయితే ఎలా చేశాడు ఏంటి అనేసి. ఇంకా పిల్లలకి నేర్పించాలి కదా వంటలు, అదొకటి ఇదొకటి ఇంకా నేర్పిస్తూ ఉన్నాను అనమాట. ఎందుకని మంచిది, యూజ్ అవుతుంది కదా వాళ్ళకి అనేసి ఇంకా చూడే చూసేయండి ఆ వీడియో అయితే.
నేర్చుకోవాలి మరి వంటలు.
చాలా.
ఇంకొంచెం పోయాలి, ఇంకొంచెం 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 ఇంకొంచెం. కర్రీకి ఒక టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ పోసుకోవాలి చాలు. ఆవాలు ఆవాలు జీలకర్ర పోపు దినుసులు వేసుకోవాలన్నట్టు. అంత ప్రాసెస్ అంతా ఇట్లనే ఉంటుంది, కొంచెం వేరే వేరే కర్రీస్ వేరేలాగా ఉంటాయి. వెయ్యి అవి అవి కొంచెం చిటపట అంటానే కదా, దాని తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకోవాలి.
మొత్తం వేయాలా?
పచ్చిమిర్చి అందరే అట్లనే అవుతుంది. మేము ఎట్లా వంట చేస్తాను అనుకుంటాను మరి లేడీస్. ఏయ్ ఏయ్ అబ్బా బాబా చాలు కానీ వెయ్యి తొందరగా వేయాలరా.
ఎంత కష్టం తెలుసా?
చూడండి ఎట్లా కూడా కొట్టిందో చూడండి, ఇట్లా పోయినాయి,
మాస్టర్ షెఫ్
ఇళ్ళ కొన్ని పడ్డాయి. ఏ పచ్చిమిర్చి కలబెట్టురా, కలబెట్టు, ఏయ్ ఉల్లిపాయ వెయ్యరా. అంత భయం అవుతుంది మరి మేము ఎట్లా వంట చేస్తాం అనుకుంటానో రోజు. అవన్నీ ఉల్లిపాయలు అవన్నీ తీసేయి, అవన్నీ తీసిల్లి. పుదీనా కూడా కట్ చేసుకో సన్నగా. అవి ఫ్రై ఈ ఫ్రై అయ్యేలోపు కలబెట్టడం ఎట్లా కలబెట్టాలంటే జస్ట్ ఇట్లా అంతే, దాన్ని చిందర వందర చేయొద్దు, ఇట్లా జస్ట్ అంతే.
నా స్పెషల్ డిష్.
ఇది ఇది పుదీనా అంట మావాడు చూడండి ఎట్లా చెప్తున్నాడు. ఇది ఇది రా పుదీనా, ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అన్ని పడేసినావు కదా అలా, అవి తీసల్లి. ఇప్పుడు అవి చాప్ చేసుకో, సన్నగా తరుముకొని వేసుకోవాలి. ఆలు ఫ్రైలో బాగుంటుంది, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, ఇష్టం ఉన్నది కాబట్టి అట్లా. అట్లా కాదు అట్లా కాదు, మెల్ల ఒకసారి చూపిస్తాను.
ఎంతసేపు అయితే అమ్మ కూర
ఇట్లా ఫోల్డ్ చేసి దీన్ని కట్ చేసుకుంటే బాగుంది.
ఇది కింద పడేసిందా?
ఇట్లా అట్లా ఫోల్డ్ చేయి, కట్ చేయి
మా దీంట్లో
ఫాస్ట్.
దీంట్లో
ఏం వేస్తావురా చూపి? ఇవి అట్ట వేస్తాడట చూడండి, కర్రీలు వేస్తాడట. గుద్దు గుద్దుతే
చూడండి
ఇంకా ఇంకా సన్నగా కట్ చేయి. పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా నీతోనే కట్ చేపిస్తా అనుకున్నా, కానీ రైస్ కడగాలి, అన్నం వండాలి, కర్రీ చేయాలి. నా నా ఫస్ట్ కర్రీ టమాటా కర్రీ. ఇవన్నీ ఇప్పుడు అల్లి కొంచెం నైఫ్ పక్క పెట్టుకో ఫస్ట్.
అన్న ఫస్ట్ కర్రీ
దానికి ఉంది కదా, దానికి ఇది ఇది ఉంది, ఇది వేస్ట్ చేస్తావా? ఇట్లా తీయాలి, ఇది కూడా పెట్టాలి. దగ్గర కనుక అంత వెయ్యి ఇప్పుడు కలుపు.
కలుపు. ఇదేం కర్రీ?
ఇది ఆలు ఫ్రై.
alufry. ఇంత చిందర వందర కలబెట్టద్దు దానిలో, ఇట్లా పక్కల పోవద్దు ఇదంతా కూడా, ఇట్లా మంచిగా కలబెట్టాలి. ఇట్లా దగ్గరికే ఉండాలి ఇదంతా, ఎందుకైతే ప్యాన్ అంతా ఇట్లా దగ్గరికి ఉండాలి.
ఇంకా
నెయ్యి ఏ ఏ కర్రీకైనా ఇంతకంటే కొంచెం ఎక్కువ, ఇంకా కొంచెం వెయ్యి. మటన్లో చికెన్లో కొంచెం ఎక్కువ వేసుకుంటారు అంతే.
ఇంకా
నెయ్యి కొంచెం వేయరా, నిండు స్పూన్ అన్నట్టు. ఆ స్పూన్ ఉంది కదా, నా నిండు స్పూన్.
ఇంకా
దీని తర్వాత ఏం వేసుకోవాలి?
దీని తర్వాత
కర్రీ ఎల్లోకి వస్తుంది. ఎందుకు వస్తుంది కర్రీ? ఎల్లోకి వస్తుంది ఎందుకు వస్తుంది రా? పసుపు వేస్తారా నాయన. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయినాక పసుపు వేసుకోవాలి. నీ ఫస్ట్ కర్రీనా ఇది?
ఇంకానా?
అంతే ఇక చాలు. పసుపు వేసుకుంటే ఎక్కువ వేసుకుంటే ఏమిటేమిటో ఉంటుంది అన్నట్టు, వేసుకునే అంతే వేసుకోవాలి. దీని మూత దానికి, దాని మూత దీనికి పెడతాను. ఇదేమో పసుపు పెట్టిండు, ఈ మూత అల్లంది, ఇట్లా ఉంటుంది అన్నట్టు. అన్నీ నేర్చుకోవాలి. ఈ పుదీనా కూడా దీనికి అంటించిండు, ఇంత పసుపు అంటించిండు, కచ్చర కచ్చర. ఇప్పుడు ఏం వేసుకోవాలి? కారమా? కారం కాదురా నాయన, ఆలు ఫ్రై అవ్వద్దా? ఆలు వేయి. ఇప్పుడు ఇవి నీళ్లు ఉన్నాయి కాబట్టి నీళ్ళు అన్నీ తీసుకొని ఒక ప్లేట్, ఇవి ఆలు తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఈ నీళ్ళతో వేసుకుంటే మెత్తగా అవుతుంది, క్రంచీగా రాదు కర్రీ. సో ఇప్పుడు ప్లేట్ తీసుకొని వాళ్ళు వేసుకో. ఈ ప్లేటారా? పెద్ద ప్లేటే, పెద్ద పెద్ద ప్లేట్ తీసుకో. మారుతుంది అక్కడ కూర. అటు కొన్ని పడతాయి ఇటు కొన్ని పడతాయి, చిందర వందర నారా గిట్లనే నారా. ఇప్పుడు ఇక ఫ్రై అయ్యి అలా మారుతాను. అట్లా కాదు, మంచిగా అట్లా.
ఇటు కుక్కలున్నాయమ్మా.
ఇప్పుడు కలిపిగా మంచిగా కలుపు. ఎట్లా ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇట్లా జాగ్రత్తగా కలుపుకోవాలి. చూస్తానా? ఇట్లా జాగ్రత్తగా కలుపుకోవాలి, ఒకటేసారి బరా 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 కలుపుకోవద్దు. ఎట్లా? అది
ఇలా.
కేక్ చేస్తానా?
కాదు.
అట్లా ఉండి కొంచెం ఫ్రై అయ్యి అవ్వాలి. ఫ్రై అయినాక ఉప్పు కారం ధనియాల పొడి వేసుకోవాలి. ఒరే ఇదారా పరిస్థితి, నీ కూర పరిస్థితి. ఓ సూద్రా మాడిపోతుంది.
చూడు పో, ఇక ఎట్లా మాడిందో చూడు. అది కూడా ఎట్లా మాడిందో. కొంచెము కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఏమో మాడింది చూడు. ఒక స్పూన్ అయ్యి చల్లు, మొత్తం చల్లాలి ఇట్లా. చల్లు. ఇప్పుడు ఏం చేయాలి? కలపాలి. కలపాలా? కలపకుండా నిలబడి చూస్తాను. ఒక స్పూన్ అంత కొంచెం అంతే వేయాలి. ఏయ్ కలుపు. అట్లా చేతులు మాకు ఎన్ని రోజు ఎన్ని కాలుతాయి అనుకుంటానా, ఎన్నిసార్లు కాలుతాయి అనుకుంటానా. మంచిగా కింద పోకుండా ఆ కెమెరా కూడా కదిలిస్తాను. ఇంకా ఉడికిందా లేదా అనేది ఇంకో ఇట్లా టెస్ట్ చేసుకోవచ్చు. ఇగో అట్లా చూసుకోవాలి. చూసినావా ఎంత పర్ఫెక్ట్ ఉడికిందో? నువ్వు చూడు ఇప్పుడు. కొద్దిగా కారం అంతే. కాలుతుందా? అట్లా కాలుతుంది అన్నట్టు మాకు కూడా రోజు. ఏమైంది? ఇంకా కాలేదు. ఉడికిందా? ఇదో చూపి కదా, అట్లా కాలుతుంది అనమాట. సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేయి. కర్రీ అయిపోయినాక ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసుకో కర్రీ. ఏ ఇక చెయ్యి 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 చూసుకోవాలి, జాగ్రత్తగా కట్ చేయాలి, తొందర ఏం లేదు. ఎంత ఫింగర్స్ పొడుగ్గున్నాయి రాని ఈ ఏజ్లోనే. బౌలింగ్ మంచిగా చేస్తుందా అట్లా వేసి అట్లుంటే? చిన్నప్పుడు అన్వేష్ మామ అన్నాడు నిన్ను చిన్న నువ్వు పుట్టినప్పుడే, ఎంత పెద్దగా ఉన్నాయి ఫింగర్స్ వీడి అని. ఎయ్యి మై ఎయ్యి అట్లా అట్లా అనాలని ఏం లేదు, ఇట్లా ఇట్లా జస్ట్ ఇట్లా అనా అనా ఇట్లా వేసేయి, అట్లా వేసేయి అంతే. లైట్గా కలిపి. ధనియాల పొడి మర్చిపోయినావు. ధనియాల పొడి ఏ కర్రీలో అయినా వేసుకోవచ్చు, ఎందుకు అంటే అది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. కరివేపా కొత్తిమీర లేనప్పుడు ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కలబెట్టి ఇప్పుడు నేను చూపించినట్టు అట్లా అంతే అలానే ఉంటుంది అనమాట. పైకి రాదు కర్రీ ఎప్పుడైనా కలబెడతా అంటే అట్లా అట్లా అంతే. రేపటి నువ్వే కర్రీ చేయాలి ఇక స్కూల్ స్టార్ట్ అయ్యేంత వరకు. మేము ఎటన్నా ఊరికి పోయినా కూడా నీకు యూజ్ అవుతుంది. ఆలు ఫ్రై, పప్పు, టమాటా ఇట్లాంటి ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పచ్చడి కూడా నేర్పిస్తాను నీకు. అయ్యో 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 పడుతుంది లాస్ట్.
అట్లుంటుంది అన్నమాట మా పెద్దోడితో. ఇంకా కర్రీకి ఫినిషా అంతే. ఇక కొత్తిమీర ధనియాల పొడి వేసుకున్నామంటే కర్రీ మంచిగా ఉడికింది కదా, చూసుకున్నాం కదా, ఫినిష్ కర్రీ అయిపోయింది అన్నమాట. ఫస్ట్ టైం కర్రీ మా పెద్దోడు చేసిండు ఆలు ఫ్రై. ఇది ఎప్పటికీ గుర్తు, ఇంకా మెమొరబుల్గా ఉంటుంది అనమాట వీడియో కూడా. చూడాలి డాడీ ఏమంటాడు చూద్దాం, అన్నం తిన్నాక చూద్దాం ఈ కర్రీ ఏంటి ఎట్లా చేసినవి టేస్ట్ చూసి చెప్తా. వేసుకోవాలి మెల్లగా జాగ్రత్తగా, ఒక కింద పడకుండా. ఇంతసేపు కష్టపడ్డావు కదా, కొంచెం కూడా పోకుండా జాగ్రత్తగా అందులో వేసుకోవాలి. ప్యాన్ పట్టుకో, ప్యాన్ పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఇప్పుడు కొంచెం జాగ్రత్త, కింద పోవద్దు అస్సలు. ఊడ్ చేయాలంటే ఇట్లా పట్టుకున్నావా, ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా అని ఇట్లా చేసి అంతే అట్లా
మంచిగున్నా అమ్మ.
ఇంకా తినలే.
ఈ వీడియో లాంగ్ వీడియోనే, ఎందుకంటే ఇంకా వాడు ఫస్ట్ టైం కర్రీ చేసిండు కాబట్టి ఇట్లనే ఉంచేసిన. ఇంకా ఏమనుకోకండి లాంగ్ వీడియో అని. ఇంకా
కొంచెం సప్పగా ఉన్నది, మంచిగానే ఉన్నది కానీ ఉప్పు కొంచెం వేసినావు కదా నువ్వు, కొంచెం ఉప్పు పడుతుంది. ధ్యానం చూడు, మంచిగా ఉందా?
బాగానే ఉంది.
ఒకసారి కటింగ్ చూపించు నీ కటింగ్.
I want show my
కింద పడుతుంది రో, ప్లేట్ కింద పడుతుంది, కత్తల పడు, కింద పెట్టుకో, అక్కడ పెట్టుకో, బంద్ చేయరే.
వాడు బంద్ చేయమని.
Thank you thank you for watching. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.